ఓ software engineer పై పోలీస్ కానిస్టేబుల్ అమానుషంగా దాడి చేసిన ఘటన అనంతపురంలో ఆదివారం చోటు చేసుకుంది. తన ఏరియా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందని అడిగితే నా బుర్ర పాడైంది, ఫస్ట్ ఇక్కడి నుంచి పోరా అంటూ కానిస్టేబుల్ బూతులు తిట్టడంతో ఇదేంటని తాను ప్రశ్నించానని, దీంతో కానిస్టేబుల్ తనను ఇష్టానుసారంగా కొట్టాడని బాధితుడు ఆరోపిస్తున్నాడు.
నా పేరు ఇంతియాజు, నేను సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాను. ఎస్టర్డే నిన్న ట్వెల్త్ ఆదివారము మా మదర్కి హెల్త్ బాగాలేదని చెప్పి ఓల్డ్ టౌన్ సమీపంలో ఉన్నటువంటి ఓల్డ్ టౌన్ సమీపంలో ఉన్నటువంటి హోటల్ దగ్గరికి వెళ్ళి పార్సల్ తీసుకొని వస్తున్నాను. అక్కడ వన్ టౌన్కి చెందినటువంటి నారాయణ స్వామి మరియు హోంగార్డు దాదాపీర్ అనే ఇద్దరు కూర్చొని ఉన్నారు. మా నేను కన్స్ట్రక్షన్ చేస్తున్న హౌస్లో కొద్దిగా మెటీరియల్ మిస్ అయింది. మిస్ అయినందువల్ల నేను ఆ ఏరియా ఏ లిమిట్కి వస్తుందో నాకు తెలియకపోవడం వల్ల నేను వాళ్ళని అడిగాను ఏమని, సార్ ఈ ఏరియా ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉండే ఏరియా వన్ టౌన్కి వస్తుందా టూ టౌన్కి వస్తుందా అని అడిగితే ఆయన ఒక పోలీస్ అయ్యింది, నాకు తలకాయ చెడిపోయింది ఫస్ట్ ఇక్కడ నుంచి అని చెప్పారు. ఏం సార్ మీరు ఒక పబ్లిక్కి సేవ చేసే ఉద్యోగం చేస్తా ఉండి పబ్లిక్ ఇట్లా అడిగితే మీరు జవాబు ఇవ్వకపోగా గలీజ్గా మాట్లాడుతున్నారు. నేను ప్రశ్నించిండే దానికి వచ్చి అకాత్తుగా నా మీద దాడి చేసి నన్ను ఇష్టానుసారంగా కొట్టినారు. నా దగ్గర ఉండే సెల్ ఫోన్ లాక్కేసుకుని నన్ను ఓల్డ్ టౌన్ దగ్గర ఆ హోటల్ దగ్గర నుంచి స్టేషన్ వరకు కొట్టుకుంటూ తీసుకొని పోయి స్టేషన్లో కూడా కొట్టారు. వన్ టౌన్ స్టేషన్ కూడా కొట్టారు. ఇది మంచిది కాదు, ఎందుకంటే ఇట్లా చాలామంది డిపార్ట్మెంట్కి మచ్చ తెస్తున్నారు. కొంతమంది యూనిఫామ్ వేసుకొని ఏదో రాచరికము అధికారం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. యాక్చువల్గా పోలీస్ అనేది ఏంటి తెలుసుకోండి మీరంతా, ఎట్లుండాల పోలీసు.
బాధితుడు ఇంతియాజ్ వెల్లడించిన వివరాల ప్రకారం ఆదివారం ఉదయం పది గంటల సమయంలో ఇంతియాజ్ ఓల్డ్ టౌన్ సూర్యానగర్లోని ఓ హోటల్కు టిఫిన్ కోసం వెళ్ళాడు. టిఫిన్ పార్సల్ తీసుకుని హోటల్ నుంచి బయటకు వస్తుండగా అక్కడ కానిస్టేబుల్ నారాయణస్వామి, హోంగార్డు దాదాపీర్ కనిపించారు. ఇంతియాజ్ కొత్తగా నిర్మిస్తున్న ఇంటి వద్ద మెటీరియల్ను ఎవరో చోరీ చేయడంతో ఫిర్యాదు చేసేందుకు తన ఏరియా వన్ టౌన్లోకి వస్తుందా, టూ టౌన్ కిందికి వస్తుందా అని కానిస్టేబుల్ నారాయణస్వామిని అడిగాడు. దీనికి బూతులు మాట్లాడుతూ అవతలికి పొమ్మని నారాయణస్వామి బదులిచ్చాడు. పబ్లిక్ సర్వెంట్ అయ్యుండి ఇలాగైనా మాట్లాడేది అని ఇంతియాజ్ ప్రశ్నించడంతో నారాయణస్వామికి కోపం కట్టలు తెంచుకుంది. దీంతో రోడ్డుపైనే ఇంతియాజ్పై ఇష్టానుసారంగా దాడి చేశాడు. దీనికి హోంగార్డు దాదాపీర్ సహకరించాడు.
ఇంతియాజ్పై పోలీస్ కానిస్టేబుల్ దాడి చేసిన విషయం అనంతపురం మేయర్ మహమ్మద్ వాసిం దృష్టికి వెళ్ళింది. ఈ దాడిని ఖండించిన మేయర్ కానిస్టేబుల్ హోంగార్డుపై డీఎస్పీకి బాధితుడిని వెంటబెట్టుకుని వెళ్లి ఫిర్యాదు చేశారు. దాడి చేసిన పోలీసులపై కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
నిన్నటి రోజు జరిగిన ఒక సంఘటన గురించి ఇప్పుడే డిఎస్పీ గారికి ఒక ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. పోలీసులకు ఒక న్యాయమా, సామాన్యునికి ఒక న్యాయమా అన్నట్లుంది ఈ రాష్ట్రంలో మనం చూస్తుంటే. ఏ విధంగా రాష్ట్రంలో పోలీసులు వ్యవహరిస్తున్న విషయం కూడా మనం కూడా ఒకసారి గమనించాలా. నిన్నటి రోజు ఇంతియాజ్ అనే అబ్బాయి ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంటున్నాడు. ఈ అబ్బాయి ఏదో వాళ్ళ అమ్మకి బాగాలేదని చెప్పేసి software engineer ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నాడు. అనంతపురంలో నుంచే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. ఏదో వాళ్ళ అమ్మకి బాగాలేదని చెప్పి టిఫిన్ తీసుకురామంటే చెప్పి సూర్యనగర్ ఐరన్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న పవన్ టిఫిన్స్లో వెళ్ళి టిఫిన్ తీసుకురావడానికి రావడానికి ఉదయం తొమ్మిదిన్నర గంటలకేమో వెళ్ళారు. అక్కడ అక్కడ వెళ్ళి టిఫిన్ తీసుకొని బయటకు వస్తున్నప్పుడు, అరే పోలీసు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, పోలీస్ కానిస్టేబుల్ ఉన్నాడు, మా ఇంటిలో గతంలో ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్న ఇల్లు కొత్తగా ఇల్లు కడుతున్నారంట, దానికి సంబంధించి వైరింగ్ అంతా లాస్ట్ వీక్ తీసుకొచ్చాడు ఈ అబ్బాయి. అది టూ త్రీ డేస్ ముందు దొంగతనం అయింది, ఇది ఏ లిమిట్స్లో వస్తుంది, వన్ టౌన్కి వస్తుందా టూ టౌన్కి వస్తుందా అని చెప్పి పోయి ఆయన అడుగుదా అని చెప్పి అడిగితే ఆయన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడి నాకు తల చెడిపోద్ది ఇప్పుడు ఏందని చెప్పి సరే అని చెప్పి, అన్న మీరు యూనిఫామ్లో ఉన్న ఈ విధంగా మాట్లాడేది అని చెప్పి నేను చెప్పడం జరిగింది. సరే అని చెప్పి వచ్చేసినాడు. వచ్చేసిన తర్వాత మరి ఆయన దూరం నుంచి వచ్చి హఠాత్తుగా ఎలా పడితే అలా కొట్టి కిందకేసి కొట్టి బూట్ల కాళ్ళతో కూడా కొట్టడం కూడా చెప్పి చెప్ కొట్టడం జరిగింది అంటున్నాడు. అదేవిధంగా అక్కడి నుంచి మరి స్టేషన్కి తీసుకుపోయేటప్పుడు కూడా మధ్యలో కూర్చోబెట్టుకొని వెనకల నుంచి కూడా ఆయన కొట్టుకుంటా స్టేషన్కి తీసుకెళ్ళాడు. స్టేషన్లో కూడా మళ్ళీ అతి దారుణంగా నాకు అపె అపెండిసైటిస్ ఆపరేషన్ అయిందని చెప్పిన చెప్తున్నా కూడా లాఠీతో కొట్టడం కూడా చెప్పడం జరుగుతుంది. ఇతను ఈ ఈ అబ్బాయి దగ్గర తప్పుందా? తప్పుంటే మీరు ఖచ్చితంగా శిక్షించండి. ఏందో అనవసరంగా ఏదో మీరు ఏందో పోలీస్ డ్రెస్ వేసుకున్నా అని చెప్పి ఆయన చేయడం ఇది కూడా చాలా దారుణంగా తెలియజేస్తున్నాను. సీఏ గారు అయితే బాగా మాట్లాడంటున్నారు, సీఏ గారు అయితే బాగా మంచిగా స్పందించినారంటున్నారు, పై అధికారులు కూడా మంచిగా చేసినారంటున్నారు. అయినా మేము అయినప్పుడు కూడా ఈ అబ్బాయి కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ యాక్టివిస్ట్ కూడా ఇంతియాజ్ అహ్మద్ అని మన వైఎస్ఆర్సీపీ కూడా పనిచేసినారు. పార్టీలో ఎవరు ఇట్లా ఇబ్బందికరంగా ఉన్నా మా పార్టీకి ఎప్పుడుగా అండగా అండ అండదండగా ఉంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తే కన్నా ఫ్రెండ్లీ పోలీసింగ్ జరుగుతుందని చెప్తున్నారు. గతంలో చూసుకుంటే కన్నా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ జరిగిన విషయం కూడా మనందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వీళ్ళు చూస్తే ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటున్నారు. ఏ విధంగా వీళ్ళని చూసి పోలీసులను చూసి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు మనం ఒకసారి గమనించాలి. జిల్లాలోనే మనం చూసాం ఈ మధ్యకాలంలోనే త్రీ టౌన్ లిమిట్స్లో లాయర్ లాయర్ అను అనుమానాస్పదిలో మృతి చెందితే ఇప్పటికీ లాయర్లు పోరాడుతున్న విషయం కూడా మనం చూసాం. అదేవిధంగా మూడు నాలుగు రోజుల కింద చూస్తే కింద టవర్ క్లాక్ దగ్గర ట్రాఫిక్ పోలీస్ ఏ విధంగా యువకుడి యువకుడి పైన కూడా దాడి చేసినారు కూడా మనం అది కూడా గమనించాలా. అది మర్చిపోకముందే మరి ఈరోజు ఇంతియాజ్ గారిని ఈ విధంగా దారుణంగా కొట్టడం, దాడి చేయడం అనేది ఎంతవరకు సబబని తెలియజేస్తున్నారు. ఎస్పీ గారికి ఒకటే వినిపించుకుంటున్నాను, సార్ మీరు ఒకసారి గ్రౌండ్ లెవెల్లో చూడండి ఏ విధంగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. మీరు ఒకసారి పరిస్థితిని చూస్తే కూడా బాగుంటుంది. ఇతని పైన ఖచ్చితంగా ఇతని పైన జరిగిన అన్యాయాన్ని మీరు ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకొని ఇతనికి న్యాయం జరిగే విధంగా కోరాలని తెలియజేస్తున్నాను.